Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం నలభై ఆరో భాగాన్ని వినేద్దాం. శ్రీమన్ నవ్వుకుంటూ సిరి దగ్గరికి వెళ్ళిపోతాడు. సిరి దగ్గరికి వెళ్ళి సిరిని అసలు వదలడు. తన రెండు చేతులతో ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెడతాడు. తన ఒళ్ళో పడుకుని సిరిని చూస్తూ ఉంటాడు. సిరి కూడా మాయమర్చిపోయి శ్రీమన్ని చూస్తూ ఉంటుంది. ముచ్చట్లు చెప్తూ ఉంటారు. విసు విసుక్కుంటూ అలాగే ఉంటుంది. ఆ రోజు వాళ్ళిద్దరూ చాలా దగ్గరగా కలిసి ఉంటారు. సిరిని వదిలిపెట్టడు. తనకు మళ్ళీ బిడ్డ పుట్టాలని చెప్పి సిరిని వెళ్లే వరకు వదిలిపెట్టడు. సిరి శ్రీమన్ ఇద్దరు తనువులు ఏకమవుతాయి. మర్నాడు సిరిని తీసుకుని ప్రభాస్ దగ్గరికి వెళ్తాడు. సిరి ప్యాకేజ్ చేసి ఫ్యామిలీ అందరూ కలిసి సిరిని శ్రీని ఫ్లైట్ ఎక్కిస్తారు. సిరి వెళ్ళిపోయే ముందు వాళ్ళ అత్తయ్యని పట్టుకుని ఏడుస్తుంది. ప్రభాస్ దగ్గరికి వెళ్ళి బాగా ఏడుస్తూనే నన్ను మర్చిపోకు అంటుంది కోపంగా. ఏంటి అలా మాట్లాడతావు? నిన్ను మర్చిపోవడం ఏంటి? నిన్నేమైనా వదిలేస్తానామా అనుకుంటున్నావా? నువ్వు ఎక్కడికి వెళ్ళినా అన్నీ మాకు తెలిసిపోతాయి, జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు ప్రభాస్. శ్రీమన్ని ఒక్కసారిగా చూసి ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతుంది. శ్రీమన్ మనసంతా భారంగా అయి ఇంటికొచ్చేస్తాడు. శ్రీమన్ రాగానే వినిత అడుగుతుంది, నువ్వు చెప్పినట్టు విన్నాము కదా, నువ్వు ఏది చెప్తే అది చేస్తాను అంటుంది. అలాగే అసలే చికాగ్గా ఉన్న శ్రీమన్ కోపంతో సరే నా గదిలోకి రా చెప్తాను అంటాడు. గదిలోకి రమ్మనగానే శ్రీమన్ వెనక వినిత సంతోషంగా తన గదిలోకి వెళ్తుంది. గదిలోకి వెళ్ళగానే శ్రీమన్ని తన రెండు చేతులతో హత్తుకొని, సిరి వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు మనమిద్దరి మధ్యన ఎవరూ లేరు అంటుంది. శ్రీమన్ తనని పక్కకు తోసి ఒక పేపర్ తన ముందు పెడతాడు. వినిత పేపర్ చూసి ఏంటి పేపర్ అంటుంది. అది మనిద్దరి మధ్యన అగ్రిమెంట్ పేపర్. మనిద్దరికి అగ్రిమెంట్ ఎందుకు? నువ్వు చెప్పింది ఎలా చేస్తానని చెప్పాను కదా. ఆరు నెలల లోపల నువ్వు మారకపోతే నాకు విడాకులిచ్చి వెళ్ళిపోవాలి, మారితే నా భార్యగా ఉంటావు. నేను అన్నటికీ ఒప్పుకున్నాను కదా, ఈ అగ్రిమెంట్ ఇలాంటివన్నీ నాకు ఇష్టం ఉండదు, కానీ నాకు ఇష్టమే, అగ్రిమెంట్ లేనిది ఏది జరగదు అంటాడు. సరే అని చెప్పి వినిత ఏమీ చూడకుండానే ఆ పేపర్ మీద సిగ్నేచర్ చేస్తుంది. ఏమీ చదువుకున్నానే సిగ్నేచర్ చేస్తున్నావు, తర్వాత ఇబ్బంది ఫలో ఇబ్బంది పడతావు అన్నాడు. నువ్వే కదా అగ్రిమెంట్ పెట్టింది, ఇబ్బంది పడే విధంగా నువ్వు ఏమీ చేయవని నాకు తెలుసు. అన్ని రోజులు ఒకటే ఒకటేలా ఉండవు వినిత, ఏ పని చేసినా ఆలోచించే చేయాలి. నీ దగ్గర కళ్ళు మూసుకొని అయినా సిగ్నేచర్ చేస్తాను, నువ్వు ఏ పని చెప్పినా చేస్తాను, కానీ నేను నీతో మాత్రం ఉండాలి. శ్రీమన్ కబోర్డ్ దగ్గరికి వెళ్ళి ఒక బుక్ తీసుకుని వచ్చి, ఈ బుక్ ప్రకారం నువ్వు డైలీ పనులు చేయాలి, నీ గదిలోకి వెళ్ళి చదువుకొని చెప్తాడు. నాకెందుకు, మనిద్దరం కలిసే కదా ఉండేది, నేను ఈ గదిలోనే పడుకుంటాను. ఆరు నెలల తర్వాతే, అప్పటి వరకు నువ్వు వేరే గదిలోనే పడుకోవాలి. నేను దానికి ఒప్పుకోను శ్రీమన్, మనిద్దరం భార్యాభర్తలం, నువ్వు ఎంత పని చెప్పినా చేస్తాను, కానీ మనిద్దరం మాత్రం ఒకటే గదిలో పడుకోవాలి. అందుకే సిగ్నేచర్ పెట్టే ముందు చదవమని చెప్పాను. నువ్వు ఆరు నెలల తర్వాత నా భార్య స్థానంలోకి వస్తావు, అప్పుడు ఒక గదిలోనే పడుకోవచ్చు. అప్పటి వరకు నేను చెప్పే పనులన్నీ నువ్వు చేయాలి, వెళ్ళి ఆ బుక్ చదువుకో అంటాడు. గదిలోకి వెళ్ళి ఆ బుక్ని విసిరి కొట్టి పడుకుంటుంది వినిత. ఉదయం లేవగానే శ్రీమన్ కాఫీ అని అరుస్తాడు. వినిత అసలే రాదు. వినిత గదిలోకి వెళ్తాడు. వినిత హాయిగా పడుకుని ఉంటుంది. బాత్రూంలో బకెట్ నిండా వాటర్ తీసుకొచ్చి వినిత ముఖాన ఆ నీళ్లు కొడతాడు. వినిత ఒక్కసారిగా లేచి అరుస్తుంది, శ్రీమన్ నీళ్ళేంటి అని. నీకేమని చెప్పాను, నాకేం చెప్పావు? ఏమి చెప్పలేదే. అయితే నువ్వు ఆ బుక్ చదవలేదా? రాత్రి తొందరగా పడుకున్నాను, రేపు చదువుకుందాం కదా అని పక్కన పెట్టి పడుకున్నాను శ్రీమన్. నేనిచ్చింది నవల కాదు చదువుకోవడానికి, రోజు నువ్వు చేసే పనులు. నువ్వు ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యి నాకు స్ట్రాంగ్గా టీ పట్టుకునిరా. నేనా? ఇంటి నిండా పని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు తెచ్చిస్తారు. అయితే ఆ పని వాళ్ళు నా భార్యగా తీసుకొచ్చుకుంటాను, నువ్వు అవసరం లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అంటాడు. చిచి, పని వాళ్ళు నీ భార్యగా కూడా ఏంటి, నేను వెళ్ళి తీసుకుని వస్తాను. కిచెన్లోకి వెళ్తుంది. ఈలోపు శ్రీమన్ ఫ్రెష్ అయి వచ్చి బట్టలు వేసుకుంటాడు. వినిత టీ తీసుకుని వస్తుంది. శ్రీమన్ కొంచెం తాగి వినితను చూసి మీదికి విసిరేస్తాడు. వినిత కోపంగా, ఏంటి శ్రీమన్ టీ అంతా నా బట్టల మీద ఊసేశావు? నేను కాఫీ చెప్పాను, అయినా స్ట్రాంగ్గా లేదు. నేను ముఖం మీద పడకుండా ఇంకా డ్రెస్ మీద వేశాను, సంతోషపడు, వెళ్ళి కాఫీ పట్టుకునిరా అంటాడు. మళ్ళీ పరిగెత్తుకెళ్ళి కాఫీ చేసి శ్రీమన్కి ఇస్తుంది. కా శ్రీమన్ కాఫీ తాగి నేను కిందికొచ్చేలోపు టిఫిన్ తయారు చేయి అంటాడు. శ్రీమన్ పది నిమిషాల తర్వాత కిందికి వెళ్తాడు. వినిత టిఫిన్ తయారు చేస్తుంది. టిఫిన్ తింటూ చెప్తాడు, బెడ్రూమ్ అంతా నీట్గా చేసి అక్కడ బట్టలున్నాయి ఉతికి ఆరేసేయ్ అంటాడు. వీటన్నిటికీ పని వాళ్ళు ఉన్నారు కదా, నేనెందుకు చేయాలి? భర్త కావాలంటే భర్త బాగోగులు చూసుకోవాలి, భర్త బట్టలు పిండడంలో తప్పేం లేదు అంటాడు. సరే అని చెప్పి వినిత శ్రీమన్ గదిలోకి వెళ్తుంటే వినిత వన్ మినిట్ అని చెప్పి పిలుస్తాడు. ఏంటి శ్రీమన్? అమ్మ వాళ్ళ బెడ్రూమ్, నా బెడ్రూమ్, బాత్రూమ్స్ కూడా అన్నీ క్లీన్ చేయి. నో వే శ్రీమన్, మరీ బాత్రూమ్లు క్లీన్ చేయడం ఏంటి? నువ్వు ఒకసారి నీ గదిలోకి వెళ్ళి బుక్ చూసుకో, అదంతా క్లియర్గా చదివి అప్పుడు పని స్టార్ట్ చేయి అని చెప్పేసి టిఫిన్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వినీత తన గదిలోకి వెళ్ళి అసలు ఈ బుక్లో ఏముంది అని చెప్పి బుక్ ఓపెన్ చేస్తుంది. మార్నింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది. కిచెన్ అంతా రోజు నీట్గా చేయాలి. కాఫీ, టిఫిన్, లంచ్ అందరికీ ప్రిపేర్ చేయాలి. అందరి బట్టలు పిండాలి. ఇలాంటి పనులన్నీ అప్డేట్ రాసి పెట్టి ఉన్నాయి. నేను ఇన్ని పనులు చేయాలా అని అలాగే కూర్చుంటుంది. ఒకసారిగా అల్లారం మోగినట్టుగా అనిపిస్తుంది. అప్పుడు ఉలిక్కిపడి తొందరగా శ్రీమన్ గదిలోకి వెళ్ళి తన బట్టలన్నీ బాల్కనీలోకి వెళ్ళి పిండి అన్నీ ఆరేస్తుంది. అప్పటికే అలసిపోయి అక్కడే కూర్చుంటుంది. అమ్మో మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేయాలి అని చెప్పి కిచెన్లోకి వెళ్ళి లంచ్ ప్రిపేర్ చేసి డ్రైవర్కి ఇచ్చి శ్రీమన్కి లంచ్ పంపిస్తుంది. సాత్విక వాళ్ళ ఇంటి నుంచి కౌసల్య, ప్రకాష్ ఇద్దరు వస్తారు. రాగానే వినీత అవతారం చూసి కౌసల్య ఆశ్చర్యపోతుంది. అత్తయ్య వచ్చారా, లంచ్ చేస్తారా అని అడుగుతుంది. నాకేం అవసరం లేదు, నేను తినేసి వచ్చాను అంటుంది. ఏంటి అవతారం, ఇంత చండాలంగా తయారయ్యావు? అత్తయ్య మీ అబ్బాయి కోసం టీ, టిఫిన్, లంచ్ అన్నీ ప్రిపేర్ చేశాను, తన బట్టలన్నీ పిండాను, అందుకే ఇలా అయిపోయాను అత్తయ్య. అత్తయ్య చాలా పనులు చేయిస్తున్నారు, మీరైనా కొంచెం చెప్పండి. చూడు వినిత, నన్ను అత్తయ్య అని పిలవడం మానే. నువ్వు నా కోడలుగా కాదు, వాడి భార్య అయితే భార్యగా ఉండు, అంతేకాని నన్ను ప్రతి మాటకి అత్తయ్య అని చెప్పకు అని చెప్పి కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంతలో వినితకి శ్రీమన్ ఫోన్ చేస్తాడు. అన్నంలో కారం వేశావా? ఇంత కారంగా ఉంది.
కొంచెం వంటలు చేయడం నేర్చుకో అని చెప్పి నేను డస్ట్బిన్లో పడేస్తున్నాను అని చెప్పి శ్రీమన్ లంచ్ అంతా డస్ట్బిన్లో పడేస్తాడు. వినితకు చాలా బాధగా అనిపిస్తుంది. మెల్లగా తన గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయి ఫ్రెష్ అప్ అయి ఏమీ తినకుండానే పడుకుంటుంది. సాయంత్రం కాగానే వినితకు ఆకలేస్తుంది. మెల్లగా కిచెన్లోకి వెళ్ళి పెట్టుకొని తింటుంది. అంతా కారం కారంగా ఉండేసరికి అన్నీ పడేస్తుంది. చాలా సంవత్సరాలు అవుతుంది నేను వంట మానేసి. అందరూ పని వాళ్ళు ఉండేది లోకేష్ దగ్గర, ఇక్కడ నేనే చేయాలంటే కష్టంగా ఉంది. శ్రీమన్ అప్పుడే వచ్చి వినిత కాఫీ ఇవ్వు అని తన గదిలోకి వెళ్తాడు. వినిత అలాగే అని తన కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టి శ్రీమన్ గదిలోకి తీసుకుని వస్తుంది. అలసిపోయిన ముఖంతో వినితను చూసేసరికి శ్రీమన్కి ఇంకా కోపం వస్తుంది. ఆ కాఫీ తీసుకుని, ఏంటి ఒక్కరోజుకే అలసిపోయావు, ఇలా ఆరు నెలలు చేస్తే ఉంటావా పోతావా అని అడుగుతాడు. ఏంటి శ్రీమన్, నాకు అలవాటు లేని పనులన్నీ చేయిస్తున్నావు. నాతో ఉన్నప్పుడు కొన్ని పనులు చేసావు కదా అమెరికాలో ఉన్నప్పుడు, అప్పుడే వంటలు మర్చిపోయావా? అంతా మర్చిపోయే విధంగా చూసుకున్నాడా లోకేష్? ప్లీజ్ శ్రీమన్, లోకేష్ మాట ఎత్తకు, మన ఇద్దరి మధ్యనే అతని పేరు రాకూడదు. ఎలాగైనా కష్టపడి వంటలు నేర్చుకుంటాను. చూడు, డిన్నర్ మంచిగా ప్రిపేర్ చేయి, మధ్యాహ్నంలాగా చేస్తే అసలు ఊరుకోను అంటాడు. సరే అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది. వాళ్ళు కొత్తగా పెట్టుకున్న వంట మనిషితో వినిత ఆ రోజు డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. కౌసల్య, ప్రకాష్, శ్రీమన్ ముగ్గురు వచ్చి టేబుల్ దగ్గర కూర్చుంటారు. వినిత ముగ్గురికి వడ్డిస్తుంది. వాళ్ళు తింటుంటే ప్రకాష్ అంటాడు, చాలా బాగా చేసావమ్మా వంటలు. Thanks మామయ్య, నాకు తెలిసి తనే చేయలేదు, వంట మనిషి సాయం తీసుకున్నట్టుంది అని అంటాడు శ్రీమన్. వినిత, అవును శ్రీమన్, నాకు రాలేదు, నేర్చుకుంటున్నాను, అందుకే తన సహాయం తీసుకుని ఈ నైట్ డిన్నర్ ప్రిపేర్ చేశాను. ఈ ఒక్కరోజుకు గడిచిపోయింది, రేపటి నుంచి ఆ బుక్ షెడ్యూల్ ప్రకారం నువ్వన్నీ చేయాలి అని చెప్పి శ్రీమన్ గదిలోకి వెళ్ళిపోతాడు. వాళ్ళందరూ వెళ్ళాక వినిత ఒక్కదే కూర్చుని తింటుంది. ఎలా ఉండే బ్రతుకు ఎలా అయిపోయింది అని చెప్పి అనుకుంటూ తినేసి తన గదిలోకి వెళ్తుంది. ఉదయమే ఆ బుక్ చదువుకుని దాని ప్రకారం వినిత చకచకా పనులు చేస్తుంది. శ్రీమన్ షాక్ అవుతాడు, ఇంత ఫాస్ట్గా చేస్తుందా అని. రెండు రోజులు చూస్తాడు, రెండు రోజులు కరెక్ట్గా చేస్తుంది. మూడో రోజు నుంచి విసుగు వచ్చి కొంచెం లేటుగా చేస్తుంది. వినిత గురించి తెలుసు కాబట్టి మూడో రోజు నుంచి ఇంకా స్ట్రిక్ట్గా పెట్టేస్తాడు. తన ఆఫీస్కి వెళ్లే ముందు తన కారు తుడవమంటాడు. నాకు అలవాటు లేదంటుంది వినిత. అలవాటు చేసుకో, భర్త పనులు ఎలా చేయాలో నేర్చుకో, చాలా ఇష్టంగా చేయి, నేను కండిషన్ పెట్టినట్టుగా కాదు. ఒకరోజు లక్ష్మి కూడా తన పిల్లలతో ఇంటికి వస్తుంది. అక్క నెల రోజులు ఎక్కడే ఉండు అని చెప్తాడు. ఎందుకురా మళ్ళీ అనవసరమైన సమస్యలు వస్తాయి? లేదక్క, మనం సమస్యలను సృష్టించాలి, తను సాల్వ్ చేస్తుంది, తనలో ఉన్న గొప్పతనం తెలుసుకోవాలి కదా. లక్ష్మికి ఒక గది చూపించి అందులో ఉండమంటాడు. వినీత దగ్గరికి వెళ్ళి, లక్ష్మక్క ఈ రోజు నుంచి ఇక్కడే ఉంటుంది, లక్ష్మక్క కూడా అన్నీ చేసుకో, పిల్లలకి ఏం కావాలంటే అది చేసి పెట్టు, ఒక గృహిణిలాగా ఎలా ఉండాలో అలా ఉండు అంటాడు. నేను ఒక గృహిణిలాగే ఉంటున్నాను. ఒకసారి ఫస్ట్ నుంచి నీ జీవితం ఆలోచించుకో, నువ్వు ఎలా ఉన్నావో నాతో నేను ఎలా భరించాను. ఇంతలో వాళ్ళింటికి శ్రీమన్ వాళ్ళ పిన్ని కూతురైన రమ్య ఇంట్లోకి వస్తుంది. శ్రీమన్ రమ్యను చూసి సంతోషపడి, ఏంట్రా చాలా రోజులకు వచ్చావు అని చెప్పి రమ్య చేతిలో ఉన్న పాపను ఎత్తుకుంటాడు. రమ్య శ్రీమన్ని పట్టుకుని ఏడుస్తుంది. ఎందుకురా ఏడుస్తున్నావు, బావ ఎలా ఉన్నాడు అని అడుగుతాడు.
లక్ష్మి అప్పుడే వచ్చి, శ్రీమన్ నేనే రమ్మన్నాను, తనని కాసేపు రెస్ట్ తీసుకొని తర్వాత చెప్తానులే అని చెప్పి రమ్యను తన గదిలోకి తీసుకెళ్తుంది. వినిత శ్రీమన్ దగ్గరకు వచ్చి, ఇది ఇల్లా సత్రమా, అందరూ వస్తున్నారు, ఇంతమందికి నాకు వంట చేయడం నా వల్ల కాదు అంటుంది. వినిత చెంప పగలు కొడతాడు శ్రీమన్. ఇది మా కుటుంబం, కుటుంబంలోకి అందరూ వస్తూ పోతూ ఉంటారు. నా చెల్లెలు ఒక రెండు రోజులు ఉండిపోతుంది, తనకి ఏదో కష్టం వచ్చున్నది, అందుకే వచ్చింది. ఎక్కువగా మాట్లాడుకు, కుటుంబ విలువలు తెలుసుకో, మీ అమ్మా నాన్న ఎంత మంచిగా పెంచారు, ఒకసారి మీ నాన్నని గుర్తు తెచ్చుకో అని చెప్తాడు. వినిత అలాగే తన గదిలోకి వెళ్తుంది. వాళ్ళ నాన్న పేరు రాగానే వాళ్ళ నాన్న తలుచుకుని ఏడుస్తుంది. వినిత చాలా గారాబంగా పెంచాడు, చాలా పద్ధతి గల మనిషి, ఎన్నడూ ఒక అబద్ధం ఆడడు, ఒకరికి హాని చేయలేదు, నేను ఏదంటే నాకు అది ఇచ్చేవాడు అని తండ్రిని తలుచుకుని ఏడుస్తుంది. లక్ష్మి శ్రీమన్ దగ్గరకు వచ్చి, రమ్య భర్త పెళ్ళయ్యాక బాగానే ఉండేవాడట. ఈ మధ్యన ఎవరో ఒక అమ్మాయి పరిచయం అయ్యడం వల్ల ఆమెతో ఎక్కువగా క్లోజ్గా ఉండి ఆమెతో వేరే ఇంట్లో ఉంటున్నాడు. ఒకసారి వస్తున్నాడట, అది మధ్యన ఫోన్ చేసి చెప్పింది. నువ్వేమైనా సాల్వ్ చేస్తావేమోని ఇక్కడికి రమ్మన్నాను అంటుంది. బావా అలా చేశాడా, నమ్మలేకపోతున్నానే, ఎంత మంచివాడుగా ఉండేవాడు. సరే నేను ఈ విషయం గురించి ఆలోచిస్తాను, రమ్యను టెన్షన్ పడద్దని చెప్పు. శ్రీమన్ వినిత గదిలోకి వెళ్ళి వినిత అని పిలుస్తాడు. వినిత రా షాపింగ్కి వెళ్దాం అని చెప్తాడు. షాపింగ్ అనగానే మర్చిపోయి సంతోషంతో శ్రీమన్ వెంట వెళ్తుంది. శ్రీమన్ కిరాణా షాప్కి తీసుకెళ్ళి ఇంటికి సరిపడా సామాన్లన్నీ తీసుకుని బిల్ పే చేసి ఇవి తీసుకెళ్ళి తీసుకెళ్ళు అని చెప్తాడు. వీటి కోసం నన్ను రమ్మంది అంటుంది. అవును, నువ్వేగా వంట చేసేది, అన్నీ తెలుసుకోవాలి కదా, అందుకే రమ్మన్నాను. నేను ఆఫీస్కి వెళ్తాను, ఆటో పట్టుకుని వెళ్ళు అని చెప్పి చేతిలో డబ్బులు పెట్టి వెళ్ళిపోతాడు. ఎలా చేస్తున్నాడు ఇప్పుడైతే, ఇప్పుడు ఎంతైనా కష్టపడతాను, తర్వాత చెప్తాను అనుకుని ఆటోని పిలిచి లగేజ్ అంతా ఆటోలో పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. లక్ష్మి వచ్చి వినిత రెండు టీ పెట్టివ్వు అని అడుగుతుంది. వినిత టీ తీసుకుని వచ్చి లక్ష్మికి రమ్యకి ఇద్దరికి ఇస్తుంది. రమ్య ఏడుస్తూనే టీ తాగుతుంది. అక్క ఇలా చేస్తాడనుకోలేదు, ఎంతో మంచిగా ఉండేవాడు, ఆ రాక్షసి తన వైపుకు తిప్పుకుంది, నన్ను అసలు పట్టించుకోవట్లేదు అంటుంది. కొందరికి గాలి తగులుతుందిలే, గాలి సోకినప్పుడు అలా చేస్తారులే. కొంతమంది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా కానీ భర్తతో ఇద్దరికి ఎంత మంచిగా ఉన్నది, ఎలా ఉండేవాడు అన్నది ఆలోచించరు. రమ్య, నిన్ను నీ భర్త తాగొచ్చి కొట్టేవాడా అని అడుగుతుంది వినిత. తాగుడు అలవాట్లేదు, చాలా చక్కగా ఉండేవాడు, నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. మరి నిన్ను వదిలేసి వెళ్ళి ఇంకో అమ్మాయితో వెళ్ళిపోయాడంటే ఏదో కారణం ఉంటుంది కదా, ఏదో నీలో నచ్చని గుణం అని ఉంటుంది, అందుకే వెళ్ళిపోయాడేమో, ఎందుకు ఇలా ఆలోచించట్లేదు? నాలో నచ్చని గుణం అంటూ ఏదీ లేదు, ఉంటే వెంటనే చెప్పేవాడు. కొందరికి ఎంత మంచిగా చూసినా కానీ బయట ఆకర్షితులవుతారు, బయట వాళ్ళకి లొంగిపోతున్నారు, ఇంటి కుటుంబం పరువు అన్నది ఆలోచించట్లేదు. ఇలాంటి వాళ్ళకి గుణపాఠం చెప్పాలి అంటుంది లక్ష్మి. అవునక్క, ఎలాగైనా రమేష్కి గుణపాఠం చెప్పాలి. నేను ఎంత ప్రేమగా చూసుకున్నాను, ఇలాంటివన్నీ నన్ను మోసం చేసి ఇంకో అమ్మాయితో వెళ్ళిపోయాడు, నన్ను నా బిడ్డని మోసం చేశాడు. నా దగ్గర ఎప్పుడైతే వస్తాడో అప్పుడు చెప్తాను. ఎందుకు రమ్య అలా ఆలోచిస్తున్నావు? నీ దగ్గరికి వచ్చినప్పుడు క్షమించే అతనితో అతనితో ఉండు అంటుంది వినిత. అంటే ఒకసారి నచ్చినప్పుడు ఉండి ఒక అమ్మాయిని ఇష్టపడతాడు, తర్వాత ఆ అమ్మాయిని నచ్చినప్పుడు నా దగ్గరకు వస్తాడా?
నేను అలా ఎలా ఒప్పుకుంటాను? బుద్ధి చెప్పి మరీ విడాకులిచ్చి నా బిడ్డతో నేను బ్రతుకుతాను అంటుంది రమ్య. వినిత కోపం వచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్క, ఎందుకు వినిత అలా వెళ్ళిపోయింది? నీకు తెలియని కథ చాలా జరిగిందిలే, తర్వాత తెలుసుకుందాంలే. కానీ రమేష్ త్వరలో మార్పు వచ్చి నేను తెలుసుకుంటాడు. రమేష్ లేనిదే నువ్వు బ్రతకలేవని, నీకు ఆడపిల్ల కూడా ఉందని చెప్తుంది. వినిత కిచెన్లో సరుకులన్నీ సర్దేసి నైట్ డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. శ్రీమన్ వాళ్ళందరూ డిన్నర్కి వచ్చి కూర్చుంటారు. తింటూనే వినితని పిలిచి, రేపు మా ఫ్రెండ్స్ ఒక టెన్ మెంబర్స్ వస్తారు, అందరికీ లంచ్ ప్రిపేర్ చేయాలి అంటాడు. పది మందికి నేను వండడమా, నా వల్ల కాదు అంటుంది. దేనికి నా వల్ల కాదు అనడమేనా, ఇల్లు అన్నాక బంధువులు స్నేహితులు వస్తూనే ఉంటారు, ఇలాంటివి నేర్చుకోవాలి అంటాడు. ఇంతలో శ్రీమన్కి ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ చూసుకుని నవ్వుకుంటూ తన బెడ్రూమ్లోకి వెళ్తాడు. ఫోన్లో video call video call lift చేస్తాడు. దాంట్లో శ్రీ ఉంటాడు. శ్రీ శ్రీమన్ ఇద్దరు సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. శ్రీమన్ జోక్ చేస్తుంటే శ్రీ నవ్వుతూ ఉంటాడు. శ్రీకి చెప్తాడు, మమ్మీ ఏం చేస్తుంది అని మెల్లగా. శ్రీ సిరికి కనపడకుండా సిరిని చూపిస్తాడు శ్రీమన్కి. శ్రీమన్ సిరిని చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. డాడీ ఎప్పుడొస్తావు అని అడుగుతాడు. తొందరలో వచ్చేస్తాను రాజా, అందుకోసమే వెయిట్ చేస్తున్నాను. అక్కడ ఇక్కడ పని అయిపోగానే నీ దగ్గరికి వచ్చేస్తాను, ఒకసారి మమ్మీకి ఇవ్వు. సిరి వీడియో కాల్ ఫోన్ తీసుకుని వచ్చి ముందు పెడతాడు. ఎవరు అని అడుగుతుంది సిరి. నాన్న అమ్మ నిన్ను చూస్తున్నాడు, అప్పటి నుంచి నీతో మాట్లాడతాడట. సిరి కోపంగా ఫోన్ తీసుకుని శ్రీమని చూస్తూ, అసలు మాకెందుకు ఫోన్ చేశారు అంటుంది. నీకు ఎవరు చేశారు? నా కొడుక్కి చేసుకున్నాను, వాడితో మాట్లాడుతున్నాను, నీకేంటి? మరి నన్ను ఎందుకు చూపించినారు? ఎందుకు నాతో ఫోన్ ఇమ్మన్నారు? అయినా నా కొడుకు మీ కొడుకు కాదు, నా కొడుకు నాతోనే ఉంటాడు, మా ఇద్దరి జోలికి మీరు రాకూడదు అంటుంది. ఆ కొడుకుని కన్న తండ్రిని నేను కాబట్టి నాకు అన్ని రైట్స్ ఉంటాయి. నేను ఎప్పుడు వీడియో కాల్ చేస్తే అప్పుడు సైలెంట్గా ఎత్తి మాట్లాడు, ఇంకెలాంటి మాటలు మాట్లాడుకు, త్వరలో వస్తాను, గుడ్ నైట్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. వినిత శ్రీమన్ గదిలోకి వచ్చి, ఏంటి ఫోన్ రాగానే అంత సంతోషంగా వచ్చావు, ఇంతకీ ఫోన్లో ఎవరు అంటుంది. ఎవరేంటి, నా భార్య సిరితో మాట్లాడాను, నీకేంటి ప్రాబ్లం? ఏంటి సిరి మాట్లాడిందా? నీకు దూరంగా తను వెళ్ళిపోయింది, అలా ఎలా మాట్లాడుతుంది? సిరి అనుకున్నంత మాత్రాన సిరిని వదిలిపెట్టను, నువ్వు అనుకున్నంత మాత్రాన నీకు దగ్గర కాను. ఏది చేయాలో నాకు తెలుసు. నువ్వు ఆరు నెలలు ఎలా ఉండాలి, నేను చెప్పినట్లు ఎలా వినాలి అని మాత్రం ఆలోచించుకో, అంతేగాని వేరే విషయాల్లో దూరకు అంటాడు. వినిత అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుంది. శ్రీమన్ లక్ష్మి లక్ష్మి గదిలోకి వెళ్ళి రమ్యని అడుగుతాడు, అసలు ఆ అమ్మాయి ఎలా పరిచయం అయింది అని. తను క్లాస్మేట్ అట, కానీ అప్పుడు ఆ అమ్మాయి ఇష్టపడిందట, తర్వాత నన్ను పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు మధ్యలో ఆఫీస్లో కలిసింది. అలా రోజు క్యాజువల్గా మాట్లాడుకుని ఒకరికొకరు దగ్గరయ్యారు. తర్వాత నాకు అనుమానం వచ్చి తనను ఫాలో అయితే తనిద్దరూ కలిసి తిరగడం చూశాను. నేను నిలదీసి అడిగితే ఇంకా తెగించి తనతోనే ఉంటున్నాడు అని ఏడుస్తుంది. ఈ ఆడవాళ్లకు బుద్ధి రాదు, ఏదైనా తెగే వరకు లాగుతారు, మగవాడిని అనుమానిస్తారు. అనుమానంతో తిరిగే తిరిగేసరికి మీరు తెలిసినట్టే ఉండాలి.
తెలిసినట్టు వాళ్ళతో మాట్లాడితే ఇంకా తెగించి ఏకంగా దానితో పాటే ఉంటున్నాడు. ఇప్పుడు సరిపోయిందా నీకు అని శ్రీమన్ తిడతాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening.